ఫస్ట్ పాయింట్ మీరు గమనించాల్సింది, అది క్రిస్టియన్ మిషనరీ స్కూల్ అని తెలిసి పేరెంట్స్ అందులో చేర్పించారు.
అండి.
కాబట్టి క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో జాయిన్ చేయటమే తప్పు. క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ పల్లెటూరులో పెట్టేది దేనికి? అక్కడ పేదవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, సచ్చినట్టు మన దగ్గర చేరుస్తారు, బయట వాళ్ళు పంపించాలంటే ఖర్చు అవుతుందని వాళ్ళని టార్గెట్ చేసి మెల్లగా వాళ్ళని క్రిస్టియన్స్ గా మారుద్దామని ప్రయత్నం చేస్తారు. బైబిల్ కరెక్ట్ కాదు, మన ధర్మం మనకు, మన పిల్లలకి చెప్పుకోవాలి. హలో
గురువు గారు జై శ్రీరామ్ అండి.
చెప్పండి.
నేనండి మండలం మార్నింగ్ మెసేజ్ పెట్టింది కదండి.
చెప్పండి.
అక్కడ మన స్కూల్ ఉంది కదండి.
ఎక్కడ?
మెయిన్ రోడ్లోన.
నేనుండేది గుంటూరు. ఓకే.
మీరు ఉండేది గుంటూరా? నంబర్ మీరు అది ఇచ్చారండి మన గ్రూప్లోన.
ఏదైనా సంస్థ మొత్తానికి నా నెంబరే ఉంటుంది.
ఆహా, మన మందిరంలో ఎవరు లేరండి మరి?
అసలు మీకు ఏం కావాలో చెప్పలే ఇంతవరకు.
ఏంటండి అక్కడ ప్రార్థనలు మొత్తము అక్కడ మన మ్యాక్సిమం 99% పిల్లలు హిందువులు ఉన్నారు.
ఎక్కడ?
ప్రార్థనలు మా స్కూల్లోనండి.
స్కూల్లో 90% హిందువులు ఉన్నారు. తర్వాత
ప్రార్థనలు మొత్తము క్రిస్టియన్ ప్రార్థనలు చేపిస్తున్నారండి మార్నింగ్.
ఓకే.
అది మా పిల్లలకి ఆల్రెడీ దాంట్లో ఉంటారు. ఆ తర్వాత నేను ఏం చేశానంటే చాలా మంది పేరెంట్స్ కన్సల్టేషన్ చేశాను. ఇలా చెప్తున్నారమ్మా, మరి ఒకసారి వెళ్ళి మాట్లాడుతామా, మనకేంటి దరిద్రం, ఇంటికి వచ్చి పిల్లలు కూడా అదే పాడుతున్నారు అని చెప్తే వీళ్ళు ఏమంటున్నారు, ప్రైవేట్ అండి అది,
స్కూల్ గవర్నమెంట్ స్కూలా ప్రైవేట్ స్కూలా? ప్రైవేట్ అంటే మిషనరీయా మామూలుదా?
మిషనరీ అండి, మిషనరీ స్కూలే
ఓకే.
స్కూల్ అండి మొత్తానికి
ఫస్ట్ పాయింట్ మీరు గమనించాల్సింది, అది క్రిస్టియన్ మిషనరీ స్కూల్ అని తెలిసి పేరెంట్స్ అందులో చేర్పించారు.
అండి.
ఓకే.
అవునండి.
రెండు, పిల్లల్ని చేర్పించుకునేటప్పుడు అప్లికేషన్ ఫామ్ మీద తల్లిదండ్రుల సంతకం తీసుకుంటారు.
ఓకే.
ఆ అప్లికేషన్ మీద రాసిన కండిషన్స్ ఏదైతే ఉన్నాయో అవన్నీ మేము ఒప్పుకుంటున్నాము, అంటే ఇది క్రిస్టియన్ మిషనరీ స్కూల్ కాబట్టి మేము క్రైస్తవ ప్రార్థనతోనే మొదలు పెడతామని ఇలా అన్ని కండిషన్స్ రాసి ఉంటాయి.
ఆహా అండి. ఆహా
వాటి మీద తల్లిదండ్రులు ఖచ్చితంగా సంతకం పెట్టిన తర్వాతనే వాళ్ళకి అడ్మిషన్ ఇస్తారు.
ఆహా
ఇప్పుడు గనక మీరు తల్లిదండ్రులను ఎంత మోటివేట్ చేసి అక్కడికి తీసుకెళ్ళినా వాళ్ళు ఒకటే చెప్తారు, ఇది మా సిస్టమ్, ఇది ఇక్కడ ఇలాగే ఉంటుంది, మీకు ఇష్టమైతే ఉంచండి లేకపోతే తీసుకెళ్ళిపోండి అంటారు.
అవునండి.
ఎందుకంటే అది క్రిస్టియన్ మిషనరీ స్కూల్ అని చెప్పి అందరికీ తెలిసిందే. ఒకవేళ ప్రైవేట్ స్కూల్ మామూలు స్కూల్ అయితే అసలు ప్రార్థన మీరు ఎందుకు చేపిస్తున్నారని అడగవచ్చు, లేదా గవర్నమెంట్ స్కూల్ అయినా అడగవచ్చు.
అవునండి. అవును.
ఇది మిషనరీ స్కూలు, మిషనరీ స్కూల్లో వాళ్ళ పద్ధతుల ప్రకారమే చేయిస్తారు.
అవునండి.
ఇప్పుడు మనం పేరెంట్స్ని ఎంత మోటివేట్ చేసి తీసుకెళ్ళినా రేపొద్దున వాళ్ళే ఇబ్బంది పడాలి. స్కూల్ వాళ్ళు ఏమంటారు, మా ఫీజు మాకు కట్టారు అయిపోయింది, మాకు నచ్చకపోతే ఏ టైం అయినా తీసేసే అధికారం మాకుందని అక్కడ రాసుకుంటారు.
పేరెంట్స్ భయపడుతున్నారు. అవునండి.
ఇప్పుడేమైంది, తర్వాత ఇదే తల్లిదండ్రులు వాళ్ళని బతిలాడాలి, అయ్యా బాబు ఏమనుకోవద్దు ఇంకెప్పుడన్నా. అప్పుడు వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు.
అవునండి.
మనం అడిగితే పని అయితే ఓకే, అడిగిన తర్వాత పని కాలేదా వాళ్ళు ఇంకా ఎక్కువ చేస్తారు, ఇంకా ప్రార్థనలు ఎక్కువ చేపిస్తారు.
అవునండి.
అది మెయిన్. కాబట్టి క్రిస్టియన్ మిషనరీ స్కూల్లో జాయిన్ చేయటమే తప్పు. కోర్సు
అంత ఎడ్యుకేటెడ్ లేదు కదండి, పల్లెటూర్లు కదా, అది ఎడ్యుకేటెడ్ లేరనమాట. ఫ్యామిలీస్ అందరూ ఏంటంటే లేబర్ పని చేసుకునే వాళ్ళు, రైతు పని చేసుకునే వాళ్ళు, ఇలాంటి వాళ్ళు ఎక్కువ అని చెప్పి దాంట్లో
వాళ్ళు అదే టార్గెట్ చేస్తారు. క్రిస్టియన్ మిషనరీ స్కూల్స్ పల్లెటూరులో పెట్టేది దేనికి? అక్కడ పేదవాళ్ళు ఎక్కువ మంది ఉంటారు, సచ్చినట్టు మన దగ్గర చేరుస్తారు, బయట వాళ్ళు పంపించాలంటే ఖర్చు అవుతుందని వాళ్ళని టార్గెట్ చేసి మెల్లగా వాళ్ళని క్రిస్టియన్స్ గా మారుద్దామని ప్రయత్నం చేస్తారు. మనం ఏం చేయాలంటే మన పిల్లలకి చెప్పుకోవాలి, బైబిల్ కరెక్ట్ కాదు, మన ధర్మం మనకుందని మనం చెప్పుకోవాలి తప్ప ఇప్పుడు అందులో చేర్పించి వాళ్ళ చేత మా పద్ధతుల్లో చేయాలంటే వాళ్ళు కుదరదు. మాక్సిమం తల్లిదండ్రుల పిల్లలు వాళ్ళతో మాట్లాడేది ఏంటంటే మమ్మల్ని ప్రార్థన, మా పిల్లల చేత ప్రార్థన చేయించకండి అని మాత్రమే అడగగలరు. కాబట్టి మీరు పని చేయండి, మీరు ఏం చేస్తారంటే ఆ స్కూల్ పేరు, అడ్రస్, ఆ స్కూల్ హెడ్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ పేరు, వాళ్ళ ఫోన్ నెంబర్ ఇవ్వండి.
ఓకేనండి.
అడ్రస్ అనేది పూర్తిగా ఇవ్వాలి, గ్రామము, మండలము, జిల్లా మొత్తం అన్ని ఇవ్వాలి. అలాగే ఆ స్కూల్ హెడ్ ఎవరైతే వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్ ఇస్తే తల్లిదండ్రుల తరపున మన లాయర్ చేత మాట్లాడిస్తాం. ఒకటి. రెండు, ఒకవేళ వాళ్ళు గనక మన దేవుళ్ళని విమర్శ చేస్తే అది తప్పు అవుతుంది. ఇది మన దేవుళ్ళని కానీ మన సంప్రదాయాలను కానీ విమర్శించినా దూషించినా తప్పు. అలాంటిది ఉంటే గనక ఆ విధంగా ఎవరైతే చేశారో వాళ్ళ వివరాలు ఇస్తే వాళ్ళ సంగతి మేము చూస్తాం.
Okay okay, thank you sir.
Right.